ఉత్తరాంధ్రలో గల వైసీపీ నాయకులు మరలా కొత్త నాటకానికి తెర తెరలేపారు. గతంలో స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోసం అని చెప్పి రాజీనామాలు చేయడం కోసం ఢిల్లీ స్థాయిలో నాటకాలు ఆడిన ఈ నాయకులు ఎన్నికల ముందు అమరావతి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు గృహప్రవేశం చేసిన రోజున మరి మొసల కన్నీరు కార్చి అక్కడ అమరావతి రైతులకు ఇక్కడే రాజధాని ఉంటుంది, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఇక్కడే రాజధాని కొనసాగిస్తామని చెప్పి ఈ రోజున అదే నాయకులు ఈ ధర్మాన ప్రసాదరావు గారు, బొత్స సత్యనారాయణ గారు, కరణం ధర్మశ్రీ గారు, అమర్నాథ్ గారు, అవంతి శ్రీనివాస్ గారు, మరి వీళ్ళందరూ ఈ రోజున రాజీనామాలకు సిద్ధపడుతున్నారంట. అంటే ఉత్తరాంధ్ర ప్రజలు అమాయకుల? గడుకో మాట, గంటకో మాట, పూటకో వేషం. మరి ఇక్కడున్నటువంటి ఉత్తరాంధ్రలో గల అభివృద్ధి కోసం నోరు మెదపని మీరు, ఉత్తరాంధ్రలో గల స్టీల్ ప్లాంటు ప్రైవేటు పరం జరుగుతుంటే మాట్లాడిన మీరు, మరి రైల్వే జోన్ కోసం పోరాడిన మీరు, స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోసం ఇంతవరకు నోరు మెదపని మీరు ఈ రోజున అమరావతి రైతులు వాళ్ళకి జరిగిన అన్యాయం కోసం అరసవెల్లి దేవాలయానికి వస్తుంటుంటే భావోద్వే భావోద్వేగాలు రెచ్చగొట్టడానికని మీరు చేస్తున్న మరి ఈ నాటకాలు ఉత్తరాంధ్ర ప్రజలు చీత్కరించుకుంటున్నారు. తక్షణమే మీరు ఇలాంటి నాటకాలు మాని ఇక్కడ ప్రజల అభివృద్ధి కోసం, ఇక్కడ విశాఖ ప్రజల కోరికల కోసం, విశాఖ ప్రజల అభివృద్ధి కోసం, విశాఖని అభివృద్ధి చేయడం కోసం ఆలోచించాలని నేను మిమ్మల్ని కోరుచున్నాను. ఎందుకంటే ఇలాంటి నాటకాలు చూసి చూసి ప్రజలు విసిగిపోయారు. మూడున్నర సంవత్సరాలు అయింది, ఒక బీఆర్టీఎస్ రోడ్ను కూడా పూర్తి చేయలేని మీరు, ఒక మెట్రో ట్రైన్ కూడా తీసుకురాలేని మీరు, ఒక ఏదైతే ఔటర్ రింగ్ రోడ్ లాంటి అనకాపల్లి నుంచి ఆనందపురం వరకు వెళ్తున్న రోడ్డుకి మరి సబ్వేస్, మరి ఆ రోడ్ నుంచి కనెక్టివిటీ రోడ్స్ని అక్కడ షీలానగర్కి కానీ, ఇక్కడ పెందుర్తికి కానీ, అక్కడ సొంట్యాం కానీ, సొంట్యాం సత్రం జంక్షన్ నుంచి సింహాచలం వైపు కానీ, అదేవిధంగా గాజువాక నుంచి మరి అనకాపల్లికి కానీ అభివృద్ధి చేయలేని మీరు ఈ రోజున ఇలాంటి మొసలి కన్నీరు కారుస్తూ మరి ఈ రకమైన నాటకాలు ఆడితే ఉత్తరాంధ్ర ప్రజలు ఎవరు క్షమించరు. మరి మీరు మీరు మా ఉత్తరాంధ్రలో పుట్టిన నాయకులు అని చెప్పుకోవడానికి సిగ్గుపడే విధంగా మీరు ప్రవర్తిస్తున్నారు. ఇప్పటికైనా మీ నాటకాలు ఆపి ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను.